హలో అండి, అందరికీ నమస్తే. ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఆ విషయం ఏంటంటే, ఒక టూ త్రీ డేస్ అవుతుంది మన యూట్యూబ్ ఛానల్ అయితే మానిటైజ్ అయ్యింది. మానిటైజ్ అయితే ఎన్ని వస్తాయో ఏమొస్తాయో పైసలు అయితే తెలియదు. కాకపోతే మనం ఒక మూడేండ్ల నుంచి వెయిట్ చేస్తున్న ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ అయితే అయ్యింది. ఇక అదే పెద్ద విషయం కాదు, ఒక వన్ మంత్లో టూ మంత్స్లో కూడా Success అయిన వాళ్ళు ఉంటారు. కానీ మనం వీడియోస్ రెగ్యులర్ చేయడం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అప్పుడే ఈ యూట్యూబ్ అనేది Success అవుతుంది. మనలో యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత మనలో ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. కరెక్టే. ఆ సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే, నీ అంతలో నువ్వు ఆయన ఫోన్ తీసుకొని సబ్స్క్రైబ్ చేస్తావు కాబట్టి ఆయనకు ఆయన ఇంట్లో ఉన్నప్పుడు ఆయనకు నీ వీడియో పోతుంది. ఆయనకు ఇంట్రెస్ట్ ఉండి ఇంట్రెస్ట్ లేక ఆ వీడియో చూసి చూడనట్టు ఉండదు అనుకో, యూట్యూబ్ ఆల్గరిథం ఏం చేస్తుందంటే నీ వీడియో బాగాలేదని చెప్పి ఇంకా ఐదారు మందికి పంపడం బంద్ చేస్తుంది. అందుకనే మనం మనం యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత ఎవరు ఫోన్ తీసుకొని మనం సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. ఎందుకంటే నీ కంటెంట్ ఎవరికైతే నచ్చుతుందో వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వాళ్ళే చూస్తారు. అలా వచ్చిన సబ్స్క్రైబర్స్ మాత్రమే నీ వీడియో చూస్తారు. లేదు నువ్వు కావాలని నువ్వు వేరే వాళ్ళ ఫోన్లు తీసుకొని వంద వంద ఫోన్లు తీసుకొని వంద సబ్స్క్రైబ్ చేసుకున్నా కానీ ఆ వంద మంది నీకు ఉపయోగం ఉండదు. నేను చెప్పే విషయం అయితే ఇది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్లో Success కావాలనుకుంటే మాత్రం మీ సొంత వాయిస్, సొంత కంటెంట్, మీ ఫేసే ఉండాలి, మీ మ్యూజికే ఉండాలి. ఇది మాత్రం పక్కా. ఇది దీన్ని క్రాస్ చేస్తే మాత్రం మీ యూట్యూబ్లో Success కారు. ఇక నెక్స్ట్ వీడియోస్ అయితే ఒక టూ వీడియోస్ అయితే ఈ లెంత్ వీడియోస్ ఉంటాయి. ఒకటి ఈ యాడ్సెన్స్ పిన్ వచ్చినప్పుడు చేస్తా, ఇంకోటి సిల్వర్ ప్లే బటన్ వచ్చినప్పుడు చేస్తా. అది మీ ఆశీర్వాదం ఉంటే ఆ సిల్వర్ ప్లే బటన్ అయితే వస్తుంది. ఇంతవరకు మీరు సపోర్ట్ చేసినందుకు thanks అండి. నా నుంచి మీరు యూట్యూబ్ గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం మీరు కామెంట్ చేయండి. దానికి ఒక సపరేట్ యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టి మరి నేను స్టార్ట్ చేస్తాను, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నేను పడ్డ స్ట్రగుల్ అయితే ఇంకా వేరే వాళ్ళు పడొద్దు. ఎందుకంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి యూట్యూబ్లో నేను స్ట్రగుల్ అయితే పడుతున్నాను. అది ఏంటంటే తెలియక ఒక పాత ఛానల్ పెట్టి దాంట్లో అమాస పుణ్యానికి వీడియోస్ పెడితే మాత్రం Success కాలేము. కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే కొత్త మెయిల్ ఐడి ఉండాలి. ఆ కొత్త మెయిల్ ఐడిలో ఒక త్రీ మంత్స్ కంటిన్యూస్గా కంటిన్యూస్గా వీడియోస్ పెట్టాలి. అది కూడా మంచి కంటెంట్ పెట్టాలి, ఎంటర్టైన్మెంట్గా ఉండాలి. అట్లయితేనే Success అవుతాము. నేను చెప్పే మాట అయితే ఇదే. యూట్యూబ్ గురించి మంచి ఇన్ఫర్మేషన్ కావాలంటే మాత్రం కామెంట్ చేస్తే మాత్రం నేను యూట్యూబ్ ఛానల్ సపరేట్ ఒకటి కొత్తది పెడతాను. అది మీకోసమే పెడతాను. Thank you guys, ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసినందుకు. మా అమ్మని, మా నాన్నమ్మని, మా నాన్నని, మా మమ్మల్ని భరించి మా వీడియో చూసి మా వీడియోస్ ఎలా ఉన్నా లైక్ చేసి కామెంట్ చేసి మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చినందుకు thanks అండి. మీకు ఎల్లప్పుడూ నేను రుణపడి ఉంటాను. Thanks అండి.